హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనకు ఈస్ట్ ఫేస్ అండి, సంతోష్ నగర్ హైవేకి అయితే థర్డ్ బిట్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. రోడ్డుకి అయితే చాలా దగ్గర ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మా ఛానల్లో అయితే యాడ్ చేసి సేల్ చేయగలుగుతాం. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ అండి. రోడ్ నుంచి మనకు ఒక హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది హైవే నుంచి. థర్డ్ బిట్ అయితే వస్తుందండి. ఎంటర్ అవ్వగానే మనకు మెట్ల కింద అయితే కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి, చూపిస్తాను. వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారండి మెట్ల కింద ఉన్న వాష్రూమ్. మెయిన్ ఎంట్రన్స్ అండి, ఈస్ట్. కార్ పార్కింగ్ ఏరియాలో సీలింగ్ మీరు చూసేది. కాంపౌండ్ వాల్లో మనకు నార్త్ కూడా ఎంట్రన్స్ ఇచ్చారండి వాస్తు ప్రకారము. మెయిన్ ఎంట్రన్స్, రెండు ఎంట్రన్స్కి మనకు గ్రిల్ అయితే ఇచ్చారండి. ఎంటర్ అవ్వగానే మనకు టీవీ సెట్టింగ్ ఏరియా అయితే వస్తుంది. హాల్లో పిఓపి మీరు చూసేది. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి ఇది, ready to move house. Bore, municipality water అన్నీ ఉన్నాయి. లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. మన కిచెన్లో లెఫ్ట్ సైడ్ అయితే వాస్తు ప్రకారం పూజ గది అయితే ఇచ్చారు. కిచెన్లో కూడా మీరు వుడ్ వర్క్ చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. కాంపౌండ్ వల్ల చూసిన నార్త్ ఎంట్రన్స్ అండి ఇది. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి అండి. సెల్ఫ్స్ ఇచ్చారండి. సెల్ఫ్స్ ఇచ్చి మన వుడ్ వర్క్ అయితే కంప్లీట్ చేశారు, చూడొచ్చు మీరు. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది వచ్చేసి. మనకు వచ్చేసి రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. బయట ఉన్న వాష్రూమ్తో కలిపి టోటల్గా త్రీ అయితే ఉన్నాయి. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. Second bedroom P O P.
సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. పైన మనకు స్టోరేజ్ స్పేస్ ఇచ్చారండి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇదే అండి. మనకి municipal approval, municipal water, bore, loan కూడా అవైలబుల్ ఉందండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ ల్యాక్స్ చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. సంతోష్ నగర్లో హైవేకి థర్డ్ బిట్ అండి, హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్.